Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఒకని ప్రాణమునకు వాని ఐశ్వర్యము ప్రాయశ్చిత్తము చేయును, దరిద్రుడు బెదిరింపు మాటలు వినడు. అంటే ఒకని ప్రాణానికి వాని ఐశ్వర్యము ప్రాయశ్చిత్తం చేస్తూ ఉందంట. అంటే ఐశ్వర్యవంతులు ఎల్లప్పుడూ కూడా చాలా ఉన్నతంగా ఇంకా ఎదిగిపోవాలి, ఇంకా ఎదిగిపోవాలి, ఇంకా ఎదిగిపోవాలని ఆలోచన చేస్తూ ఉంటారు. ఒక బిజినెస్ మొదలెడతారు, దాంట్లో నుంచి ఇంకెన్ని ఎన్ని బిజినెస్లోనుకో వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళ సంపాదన సంపాదించుకోవడానికి ఆలోచిస్తూ ఉంటారు. అయితే ధనవంతులు ఎల్లప్పుడూ ఊహించినట్లుగా సంతోషంగా ఉండరు. వాళ్ళకి ధనం ఉండొచ్చు, సంతోషం ఉండదు. ధనం ఉండొచ్చు, సమాధానం ఉండొచ్చు ఉండదు. ధనం ఉండొచ్చు, వారిలో ఆప్యాయత, ప్రేమ, అనురాగాలు అనేవి ఉండవు. ఎందుకంటే వారి సంపద కొన్నిసార్లు వారిని అధిక నేరాలు పాల్పడేటట్టుగా చేస్తూ ఉంది. వాళ్ళకి భయము, ఆందోళన ఉంటూ ఉంటుంది. సో అధిక నేరాలు చేసేటట్టుగా వారికి ఆ డబ్బే వారిని ఆ విధంగా నడిపిస్తూ ఉంటుంది. ఆ విధంగా వారు డబ్బుకే ప్రాధాన్యత ఇస్తూ వారు డబ్బును బట్టి చాలా గర్వంగా నన్ను ఎవరు ఏం చేయగలరు అనే ఉద్దేశంతో చట్టవిరుద్ధమైన పనులు అనేకమైనవి వారు చేస్తూనే ఉంటారు. సో దాని ద్వారా వారి జీవితాల్లో వారికి ఎదురయ్యేది ఏంటి అంటే ప్రాణ సంకటం వాళ్ళకి ఎదురవుతూ ఉంది, భయము, ఆందోళన వారికి ఎదురవుతూ ఉంది. దరిద్రుడు బెదిరింపు మాటలు వినడు. ఎవ్వరు పేదలను తప్పు పట్టే విధంగా వారు అభియోగాలు చేయడం అలాంటివి తక్కువే ఉంటాయి. కానీ ద ధనవంతుడు మాత్రం తను తన ప్రాణానికి తనే, తన ఐశ్వర్యానికి తను ప్రాయశ్చిత్తము చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ధనవంతులుగా ఉండడం, అది ధనాన్ని కోరుకుంటూ ఇంకా ఇంకా అధికంగా ఏదో సంపాదించాలి సంపాదించాలని అనుకుని సంపాదిస్తూ ఉంటే మనము సామాజికంగా నీతి న్యాయాలన్నిటినీ కూడా మర్చిపోతూ ఉంటారు.
ఏ అన్యాయం చేసినా డబ్బుతో జయించొచ్చు అనే ఉద్దేశం వారికి ఉంటుంది. కాబట్టి మనకు కావాల్సింది డబ్బు, డబ్బు, డబ్బు కాదు. నీతి, న్యాయము, యథార్థత. ప్రజలకు ఏ విధంగా మనం సహకరిస్తూ ఉన్నాం, వారికి సహకారంగా ఉంటూ ఉన్నాం, మాట చేత అన్ని విషయాల్లో కూడా వారికి సహకారంగా ఉండాలి. ఆ ప్రేమే, మంచితనమే మనల్ని కాపాడుతూ ఉంటాయి. సో అటువంటి విధంగా ఉండునట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకు స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నీ ప్రియ బిడ్డను మీరు కనికరిస్తూ ఉన్నారు. నాయన, ఈ లోకంలో ప్రభువా సంపాదన ఐశ్వర్యమును సహజంగా కోరుకుంటూ ఉంటాం. కానీ ఆ ఐశ్వర్యము, ఆ సంపాదనతో పాటు అన్యాయము, అవినీతి, అక్రమము కూడా లోనకి చొరబడుతూ ఉంటాయి. దాని ద్వారా నీతి న్యాయాలను, యథార్థతను మేము మర్చిపోతూ ఉన్నాం. నాయన, నీ కృప ఒక్కొక్క బిడ్డ మీదను మీరు ఉంచండి. సంపాదన ఐశ్వర్యము కంటే నీతి, యథార్థత, ప్రేమ, మంచితనం అనేవి ఎంత శ్రేయస్కరమో నాయన బిడ్డలు గ్రహించినట్లుగా అర్థమయ్యే రీతిలో వారికి మీరు తెలియచేసి నీ నామానికి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు తండ్రి నీకే స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రోజున ఎవరెవరు హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటూ ఉన్నారో మీరు వారిని కనికరించండి, కాపాడండి, కృప చూపించండి. ఆయుర ఆరోగ్యాలు మీరు అనుగ్రహిస్తూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు. ఎవరు దుఃఖంలో ఉన్నారో తమ వారిని పోగొట్టుకుని దుఃఖముతో వేదనతో ఉన్న బిడ్డలను మీరు కనికరించి కాపాడమని కోరుతూ ఉన్నాను. నాయన, వారి యొక్క ప్రతి విషయంలో మీరు వారికి తోడై ఉన్నారు. అండగా, యజమానుడిగా, ఒక సోదరుడుగా నాయనా మీరు వారికి తోడై ఉంటూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు. వారి బిడ్డలను మీరు ఆశీర్వదిస్తూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు. సమస్త విషయాలలో నీ కృప, నీ కాపుదల, భద్రత మీరు వారికి అనుగ్రహిస్తున్నందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు అతి శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. దేవునితో దేవుని యొక్క సహవాసం మీకు ఎల్లప్పుడూ మీతో ఉండి మిమ్మల్ని హెచ్చించి కనపరచునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.